There. Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, ఏపీ ట్వంటీ నైన్ టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి A P twenty nine T V.
బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం school గూడూరులో కరస్పాండెంట్ ఎస్ ఆశావాల ఆధ్వర్యంలో డెబ్బై ఏడో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా సబ్ ఇన్స్పెక్టర్ బి రాజా కొలయప్పని ఆహ్వానించడం జరిగింది. బి రాజా కొలయప్ప మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి భారత రాజ్యాంగాన్ని, జాతీయ నాయకులను ఆదర్శంగా తీసుకొని మంచిగా చదివి ఐఏఎస్, ఐపీఎస్ వంటి ఉద్యోగాలు సాధించి దేశానికి సేవ చేయాలని తెలియజేశారు. ఎఫ్ఎంబి హనుమంతు మాట్లాడుతూ, రాజ్యాంగ పరిషత్తులో పురుషులతో పాటు మహిళలు సుచేత కృపాలాని, దుర్గాబాయ్ దేశముఖ్, సరోజిని నాయుడు పాల్గొని దేశానికి రాజ్యాంగం అందించడానికి కృషి చేశారని తెలియజేయడం జరిగింది. రాజ్యాంగ పరిషత్తులో సభ్యుడైనటువంటి మద్రాస్ ప్రెసిడెన్సీ మాజీ ఎమ్మెల్యే కర్నూలు అంబేద్కర్ గా పిలువబడే సర్దార్ నాగప్ప సేవలు మరువలేనివి అని తెలియజేయడమైనది. తొమ్మిదో వార్డ్ కౌన్సిలర్ కోడుమూరు శాషావళి మాట్లాడుతూ, భారత రాజ్యాంగ రచనకు అంబేద్కర్ కృషి మరవలేనిదని తెలియజేశారు. అకాడమిక్ అడ్వైజర్ జి శివకుమార్ మాట్లాడుతూ, భారత రాజ్యాంగ పరిషత్ బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన ఏర్పడింది. డ్రాఫ్టింగ్ కమిటీకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చైర్మన్. రాజ్యాంగ రచనకు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. అంబేద్కర్ చిన్నతనంలో కుల అసమానతలు, అంటరానితనం వీటన్నిటిని ఎదుర్కొని కృషి పట్టుదలతో అమెరికా, లండన్ దేశాలలో ఉన్నత విద్యను అభ్యసించి భారతదేశానికి రాజ్యాంగ రాసే స్థాయికి ఎదగడం ప్రతి ఒక్కరికి ఆదర్శనీయమైనదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో correspondent S Sashavali, S I B Raja Kolayappa, joint secretary Kodumuru Sashavali, F M Hanumanthu, academic adviser G Sivakumar, incharge Abdullah, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
To grace the stage. Please give them a big round of applause.
Sir, ఒక నిమిషం చూడండి.
Attention!
Stand at ease! Attention! Stand at ease! Attention!
తెలుగు తల్లి.
And I am proud of his sweet and my heritage. I shall always try to be worthy of it. I shall do my parents, teachers, and all elders respect and treat everyone equally. Down. Song Egaralo Egaralo by our teachers.
ఎగరాలోయ్ భారత జెండా ఎగరాలోయ్, ఎగరాలోయ్ ఎగరాండా ఎగరాలోయ్ మా సువర్ణ జెండా ఎగరాలోయ్, త్రివర్ణ జెండా ఎగరాలోయ్ మా సువర్ణ జెండా ఎగరాలోయ్, ఎగరా కాలను మురిపే జెండా, మూడు రంగుల ముద్దుల జెండా, ముల్లోకాలను మురిపే జెండా, అమరవీరుల రాజ జెండా, ఎగరాలోయ్ భారత జెండా ఎగరాలోయ్. పైరు పంటల పచ్చదనం, శాంతిని చూపే తెల్లదనం, పైరు పంటల ధర్మము తెలిపే అశోక చక్రం, శౌర్యము చాటే కా ఎగరాలోయ్ ఎగరాలోయ్ భారత జెండా ఎగరాలోయ్, ఎగరాలోయ్ ఎగరాలోయ్ భారత జెండా ఎగరా.
సభ అలంకరించిన ఏవో అబ్దుల్లా గారికి, అరవింద్ సార్ గారికి, మన బ్రిలియంట్ ఫ్యామిలీకి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Today is twenty-sixth January. We are celebrating Republic Day. I wish you all a very happy Republic Day. We celebrate this.
I am studying fifth class in Brilliant English Medium School. Today my topic is about B R Ambedkar, Doctor Bhimrao.
Teachers and my dear friends, my name is Junaid from second class B section. First.
మీ స్కూల్ బ్రిలియంట్ స్కూల్ మేనేజ్మెంట్కి అందరికీ సో సో మచ్ థ్యాంక్ఫుల్ అండి. ఎందుకంటే నాకు నా చిన్నతనం గుర్తొస్తుంది. నేను కూడా మీలాగే ఇలా చిన్నప్పుడు జెండా పండుగ అంటే ఫుల్గా రెడీ అయిపోయేసి, మీరు ఇప్పుడు ఎలా అయితే వచ్చారో నేను కూడా అలా వచ్చేవాడిని. చిన్నప్పుడు నాకు కూడా ఏం తెలియకపోతుండే. మనం ఎన్నిసార్లు చేస్తామండి? సంవత్సరానికి రెండు సార్లు చేస్తాం కదా జెండా పండుగ. సో ఈ జనవరి ట్వంటీ సిక్స్ ఎందుకు చేస్తాం? ఆగస్ట్ పదిహేను మనకు ఆల్రెడీ స్వాతంత్రం వచ్చింది కదా, జనవరి ట్వంటీ సిక్స్ ఎందుకు చేస్తాం? సో చాలా మందికి తెలియకపోవచ్చు, మనకి nineteen forty seven August fifteenth freedom వచ్చింది. మొత్తం బ్రిటిష్ వాళ్ళ నుంచి మనకి ఫ్రీడమ్ వచ్చింది. కానీ మనకంటూ ఒక ప్రభుత్వం ఏర్పడలేదు, మనకంటూ ఇంకా మనల్ని మనం పరిపాలించుకోలేదు. అసలు ఫ్రీడమ్ అంటే ఏంటండి? మనల్ని మనం పరిపాలించుకోవాలి. సో మనల్ని మనం ఎప్పుడు పరిపాలించుకున్నాం? మనకంటూ ఒక రాజ్యాంగం రావాలనేసి నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్న మన దేశ అధ్యక్షుడిని మన ప్రజలే మనం ఓట్ ఓటు ఓట్ బ్యాంకింగ్ ద్వారా మనం ఓట్లు వేయడం ద్వారా మన దేశ అధ్యక్షుని మనం ఎన్నుకోవడం ద్వారా రిపబ్లిక్ డే అందుకు ఈ రోజు పెట్టారనమాట. జనవరి ట్వంటీ సిక్స్న మన దేశ అధ్యక్షుడు ఆ రోజు ప్రభుత్వం ఏర్పడింది. సో అందుకే ఈరోజు మనం రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం. ఇంకా మెయిన్గా చెప్పాలంటే ఈ రిపబ్లిక్ డే రోజే మన ప్రభుత్వం అనేది ఏర్పడింది కాబట్టి మన హక్కులు కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ అయ్యాయి. రాజ్యాంగంని రచించింది మీకు అందరికి తెలిసి, ఇందాకే మన సార్లు అందరూ చెప్పారు. సో డ్రాఫ్టింగ్ కమిటీ అని ఉంటుంది. ఒక్క అంబేద్కర్ గారు ఒక్కటే కాదు, అంబేద్కర్ గారితో పాటు డ్రాఫ్టింగ్ కమిటీలో ఉన్న ముస సభ్యులు కూడా చాలా హెల్ప్ చేశారు. సో మీకు ఇప్పటికే చిన్న పిల్లలకి అందరికీ చాలా చాలాసేపు నుంచి వెయిట్ చేస్తూ ఉన్నట్టున్నారు. నేను ఎక్కువసేపు మాట్లాడను. అందరికీ కూడా happy seventy seven Republic Day.
మరి brilliant English medium school correspondent Shashavali గారికి, జాయింట్ సెక్రటరీ శాషవలి గారికి, ప్రిన్సిపల్ హనుమంత్ సార్ గారికి, ఈవో అబ్దుల్లా గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులందరికీ డెబ్బై ఏడవ రాజ్యాంగ దినోత్సవ డెబ్బై ఏడవ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. మరి మనము ప్రతి సంవత్సరం కూడా రెండు సంవత్సర రెండు సార్లు జెండా పండుగ జరుపుకుంటాం. ఆగస్టు పదహైదు తర్వాత జనవరి ఇరవై ఆరు. మరి దానికి దీనికి ఒకసారి ఏంది అని కనుక ఒక తేడా ఏముందని మీకు అనిపిస్తే మనం ఆగస్టు పదహైదుని స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాము. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదు మనకి స్వాతంత్రం వచ్చింది. మళ్ళీ తర్వాత జనవరి ఇరవై ఆరు మనకి రాజ్యాంగాన్ని మనము అమలులోకి వచ్చినటువంటి తేదీ ఇది. అంటే ఇక్కడ మనకి స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి మనల్ని పరిపాలించుకోవడానికి ఒక రాజ్యాంగం అంటూ ఏమీ లేదు.
అంతవరకు మనము బ్రిటిష్ వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్స్ పాటించినాము. కానీ మనకు మనము భారతీయులుగా రాసుకున్నటువంటి రాజ్యాంగం మనకు లేదు కాబట్టి మనకు స్వాతంత్రానికి పూర్వమే పంతొమ్మిది వందల నలభై ఆరులో మనకు రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేయబడింది. రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడుగా బాబు రాజేంద్ర ప్రసాద్ గారి అధ్యక్షతన డ్రాఫ్టింగ్ కమిటీ ఏర్పాటైతే ఆ డ్రాఫ్టింగ్ కమిటీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దానికి కమిటీ చైర్మన్ గా వచ్చారు. మరి ఒకసారి అంబేద్కర్ గారి నేపథ్యం తీసుకున్నట్లయితే అంటే ఒక మధ్యప్రదేశ్లోని మౌ అనే ప్రాంతంలో జన్మించాడు ఆయన. అది ఈ రోజు మహారాష్ట్రలో ఉంది. అంటే ఒక సాధారణ కుటుంబంలో.
ఒలిసారికి, తర్వాత అకాడమిక్ అడ్వైజర్ శివసార్ గారికి, నా సహచర అధ్యాపక బృందానికి, విద్యార్థిని విద్యార్థులకు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనమంతా కూడా త్రివర్ణ పతాకం అనేటువంటిది రెపరెపలాడుతూ ఉంది అంటే ఆ త్రివర్ణ పతాకాన్ని రూపొందించినటువంటి పింగళి వెంకయ్య గారు గురించి కూడా మనం ఈరోజు స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి పింగళి వెంకయ్య గారు మహాత్మా గాంధీ గారు ఆంధ్రదేశాన్ని సందర్శించినప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలోన పింగళి వెంకయ్య గారు ఈ త్రివర్ణ పతాకాన్ని రూపొందించడం జరిగింది. ఆ రోజున దీన్ని ఆమోదించడం జరిగింది. ఆ తర్వాత లాహోర్ సమావేశం జరిగినప్పుడు అక్కడ ఈ త్రివర్ణ పతాకాన్ని జవహర్లాల్ నెహ్రూ గారి ఆధ్వర్యంలో పూర్ణ స్వరాజ్ తీర్మానం ద్వారా మన భారతదేశానికి జెండా బాగుంది అని దీన్ని అక్కడ ఆమోదించడం జరుగుతూ ఉంది. తర్వాత ఈ ఈ నేపథ్యంలో భాగంగా ఆంధ్రదేశానికి ఒక వ్యాపార నిమిత్తం వచ్చినటువంటి ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీని భారతదేశంలో అనేక ఉద్యమాలు చేసినటువంటి నాయకులందరి స్ఫూర్తిగా మనము మనకు స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున వచ్చిన తర్వాత మనకు ఒక రాజ్యాంగం కావాలి అనేటువంటి ఒక లక్ష్యంతో ఒక రాజ్యాంగాన్ని రూపొందించడం కోసమని ఒక మహోన్నతమైనటువంటి రాజ్యాంగాన్ని రూపొందించినటువంటి స్ఫూర్తి ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనేక దేశాల్లో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి అంశాలు తీసుకోవడం, అంటే అమెరికా రాజ్యాంగం నుండి ప్రాథమిక హక్కులు అనేటువంటివి తీసుకోవడం, తర్వాత ప్రాథమిక విధులు అనేటువంటివి రష్యా రాజ్యాంగం నుంచి తీసుకోవడం, తర్వాత వచ్చేసి ఈ ఆదేశ సూత్రాలు అనేటువంటివి ఐర్లాండ్ అనేటువంటి ఒక రాజ్యాంగం నుంచి తీసుకోవడం, ప్రపంచానికి పార్లమెంటుల మాత అని పిలువబడినటువంటి బ్రిటన్ రాజ్యాంగం నుంచి.
బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం యాజమాన్యానికి, ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులకి, విద్యార్థి విద్యార్థులకు ఈరోజు మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ రాజా కులాయప్ప సార్ గారికి డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకి స్వాతంత్రం ఆగస్టు పదహైదవ తేదీ పంతొమ్మిది వందల ఏడు ఆగస్టు పదహైదవ తేదీ వస్తే గణతంత్ర దినోత్సవం జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై రావడం జరిగింది. ఈ మధ్య గ్యాప్లో మనకి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఈ గ్యాప్లో మనకు వచ్చేసి మనకంటూ స్వాతంత్రం వచ్చిన దేశానికి మనం పరిపాలించుకోవాలంటే ఒక రాజ్యాంగం అవసరం అనే ఒక ఉద్దేశంతో మన అప్పట్లో ఉండే మహామహా నాయకులు, అందులో ముఖ్య వ్యక్తి వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చైర్మన్గా ఉండి రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఈ రాజ్యాంగం రచించడం ద్వారా ఇప్పుడు ప్రస్తుతం మనం పొందుతున్నటువంటి హక్కులు అయితేనేమి, విధులు అయితేనేమి, అధికారం అయితేనేమి, రిజర్వేషన్లు అయితేనేమి, ఈ రోజు మనం ఈ విధంగా స్వచ్ఛంగా స్వేచ్ఛగా పొందుతున్నామంటే ఆ రోజు ఆయన చేసిన కృషి అని మనం ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రస్తుతం మనం ఉన్న భారతదేశానికి ఎటువంటి అంశాలు అయితే మనకు అవసరం అవుతాయో ఆయన వివిధ దేశాలు తిరిగి అక్కడ రాజ్యాంగాన్ని పరిశీలించి సార్ గారు ఇందాక చెప్పినట్టు మనకు ప్రాథమిక హక్కులు అయితేనేమి, ఆదేశిక సూత్రాలు అయితేనేమి, విధులు అయితేనేమి, రాష్ట్రపతి అధికారాలు ఆ విధంగా సేకరించి మనకంటూ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. కాబట్టి మనకు రాజ్యాంగం అధికారంలో వచ్చిన తర్వాత మనం దానికి ఏ విధంగా లోబడి మనం దానికి గౌరవించి, అంటే మనం ఒక విషయం చెప్పాలనుకుంటే ఇలా హిందువులు అయితే భగవద్గీతని ఏ విధంగా అనుసరిస్తారో, క్రైస్తవులు అయితే బైబిల్ ఏ విధంగా అనుసరిస్తారో, అదేవిధంగా ముస్లింలు ఖురాన్ ఏ విధంగా అనుసరిస్తారో, అదే విధంగా భారతదేశంలో నివసించే కుల, మత, జాతి, ప్రాంత, భాష అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా రాజ్యాంగాన్ని ఆ విధంగా గౌరవించాలని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
Mehak Tehreem from seventh class. Please come on to the dais, ma. Mehak Tehreem, come fast, ma. Third place, essay writing M. Joy. మా క్లాస్ చేయండి మా. All teacher, please come on to the dais.
Sir ఒక నిమిషం ఇటు చూడండి.
బ్రిలియంట్ స్కూల్ కదా. సో పిల్లలు కూడా చాలా బ్రిలియంట్గా ఉన్నట్టున్నారు, చాలా బ్రిలియంట్గా చేశారు, సూపర్ చేశారు. Very good, keep going.
Very nice.